బీజేపీ కార్యాలయంలో కాసేపట్లో ఆఫీస్ బేరర్స్ సమావేశం జరగనుంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ramchandarrao అధ్యక్షతన సమావేశం ఉండనుంది. సమావేశంలో కమిటీ సభ్యులు, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు పాల్గొనున్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించనున్నారు. రైట్, ఇదే అంశంపై మా మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. Nagendra.
Thank you Chandu. కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత బీజేపీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన పూర్తి స్థాయిలో ఫోకస్ చేసిందనే చెప్పాలి. ముఖ్యంగా దానిలో భాగంగానే ఈరోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మరికాసేపట్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ramchandarrao అధ్యక్షతన ఆఫీస్ బేరర్స్ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు అదేవిధంగా రాష్ట్ర కమిటీ సభ్యులంతా కూడా హాజరు కాబోతున్నారు. ఈ సమావేశం యొక్క ప్రధాన ఎజెండా స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధమైనటువంటి కార్యాచరణ తీసుకుని ప్రజల్లోకి వెళ్లాలన్న దానిపైన ప్రధానంగా నేతలందరితో చర్చించడంతో పాటు అదేవిధంగా నేతలకి దిశానిర్దేశం చేయబోతున్నారు అధ్యక్షుడు. ప్రధానంగా ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే bjpparty రాష్ట్ర వ్యాప్తంగా అనేక అంశాలని పరిగణలోకి తీసుకుని వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ప్రభుత్వ వ్యతిరేక వైఫల్యాలు కానీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోవడంతో పాటు అదే విధంగా గ్రామ పంచాయతీలు పూర్తిగా నిర్వీర్యం కావడానికి ప్రధాన కారణం అటు BRS ఇటు Congress అనేటటువంటి అంశాన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, గ్రామ పంచాయతీ అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు ఇచ్చేటటువంటిది సింహభాగం కేంద్ర ప్రభుత్వమే అనేటటువంటి అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే దానిపైన ప్రధానంగా చర్చ పెట్టబోతున్నారు. దీంతో పాటు మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఇప్పటికే ఒకవైపు మానిటరింగ్ కమిటీ వేయడంతో పాటు అదేవిధంగా అభ్యర్థి ఎంపికకు సంబంధించినటువంటి అంశంలో త్రీ మెన్ కమిటీ సైతం వేసినటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎటువంటి అభ్యర్థిని బరిలోకి దింపాలన్న దానిపైన మానిటరింగ్ కమిటీతో చర్చించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో పాటు ఎట్టి పరిస్థితుల్లో కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాషాయ జెండా ఎగరవేయాలనేటటువంటి లక్ష్యంగా రాష్ట్ర కాషాయ నేతలు ఉన్నారు. ప్రస్తుతం ఆ దిశగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటు రాబోయేటటువంటి రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధమైనటువంటి కార్యక్రమాలను తీసుకోవాలి, ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలన్న దానిపైన ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రకటించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి.
Right Nagendra, thank you.